అంటే మన వాళ్ళు వారు కావాలని కోరుకోవడం ముందుగా, ఎందుకంటే పాకిస్తాన్ ప్రజల్లో వచ్చి అక్కడ కూడా ప్రజలు ఉన్నారు కదా, జస్ట్ ఈ టెర్రర్ టెర్రరిస్ట్ అటాక్స్ వల్ల మనం వాళ్ళపైన జస్ట్ వాళ్ళని డిపెండ్ చేద్దాం అనుకుంటున్నాం, కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది జరగాలని చెప్పి మనం ఏదో వాళ్ళని నాశనం చేయాలని చెప్పి మనకి లేదనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో జస్ట్ వాళ్ళు కావాలని ఇక్కడ మన కాశ్మీర్లో ఉన్న ప్రజలను కానీ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలను కానీ డిస్టర్బ్ చేయడము, దానివల్ల మనం డిపెండ్ చేస్తున్నాం కానీ మనం ఫైట్ వార్ చేయలేదన్నమాట.
హ్మ్. హ్మ్.
మనం రియల్గా అనుకుంటే జస్ట్ ఒక టూ డేస్లో పాకిస్తానే లేకుండా చేయగలుగుతాం అనమాట.
అవును. అన్న ఇప్పుడు దీన్ని ఉపయోగించుకొని కొంతమంది సోషల్ మీడియాలో అంటే జనాల్ని మిస్‌లీడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే తప్పుదోవ పట్టిస్తున్నారు న్యూస్ అంతా గూడా. సో, అలాంటి వాళ్ళకి ఏం జెప్తారు మీరు?
అంటే ఏదో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయని చెప్పేసి ఎవరో చెప్పారని చెప్పి అలా కాకుండా అసలు ఇండియా రియల్గా ఏం చేస్తూ ఉండి ఎక్కడ ఏం జరుగుతూ ఉందని చెప్పేసి అది అబ్జర్వ్ చేయాలన్నమాట.
హ్మ్.
ఏదో న్యూస్ వచ్చేసింది బయట వచ్చేసింది అని చెప్పేసి ఎవరో చెప్పారని చెప్పేసి అలా కాకుండా కరెక్ట్గా దాన్ని తెలుసుకొని మాట్లాడాలి ముందుగా.
హ్మ్. హ్మ్.
అట్లా జరిగితే కొంచెం మంచి బాగుంటుంది అనమాట.
హ్మ్. అన్న ఇప్పుడు మనము దీన్ని అంటే ఈ యుద్ధం చేయకుండా శాంతియుతంగా ఉండాలని మనం అనుకుంటున్నాం.
అవును,
అయినప్పటికి కూడా వాళ్ళు ఎదురుదాడులు చేస్తూనే ఉన్నారు. సో, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా స మన మోడీ గారు ఏ విధంగా సమాధానం చెప్తారనుకోవచ్చు?
అంటే ఎవరికైనా ఒక పేషెన్స్ అనేది ఉంటుంది అనమాట. జస్ట్ చూస్తామన్నమాట, ఎంత మన వల్ల వీలైతే అంత చూస్తామన్నమాట.
హ్మ్.
వన్స్ ఆ పేషెన్స్ అనేది దాటిపోయిందంటే ఖచ్చితంగా వారు భయం.
హ్మ్.
అంటే ఒక్కొక్కరు ఒక్కో ఇంటెన్షన్, కానీ భారత పౌరుడిగా అనేది ఒక ఆలోచించాలన్నమాట. మనం ఏదైనా ఒక సెంటెన్స్ పెడుతున్నామన్నా లేకుంటే ఒక స్టేట్మెంట్ ఇస్తున్నామన్నా పర్ఫెక్ట్గా దాన్ని అర్థం చేసుకొని అసలు ఇది ఎంత దూరం వెళ్తుంది, మన ఇండియాలో ఉన్నాం, ఎంత అందరికీ రిఫ్లెక్ట్ అవుతుంది. ఇంకా ఇంకోటి ఏమంటే మన ఇండియాని రిప్రజెంట్ చేస్తాడనమాట.
హ్మ్.
ఆ క్రికెటర్గా ఆడాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు పది మంది చూసినప్పుడు నిజం ఉంటుందేమో, ఏదో మన వాళ్ళు ఖచ్చితంగా తప్పు చేస్తున్నారేమో అన్నట్టు ఫీల్ అవుతారనమాట. అలా కాకుండా కరెక్ట్గా అన్నీ తెలుసుకొని చేయడం మంచిదన్నమాట.
ఇప్పుడు అంబటి రాయుడు గారు ఆ ట్వీట్ చేయడం అనేది సోషల్ మీడియాలో పెద్ద దుమారం రేపుతుంది. దేశద్రోహం కింద ఆయన్ని ఆహ్, ముఖ్యంగా బహిష్కరించాలనేటట్టు చాలా మంది కూడా వైరల్ చేస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
అంటే దానికి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆ వర్డ్ మీనింగ్ అని తెలిసే తెలియదు మనకి తెలియదు అనమాట. అది అంటే కరెక్ట్గా తెలిసి చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా అలా చేయాల్సింది తప్పదు అంతే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ వార్‌లో మీ అభిప్రాయం ఏంటి? ఎవరు గెలుస్తారు? ఇండియా తీసుకున్న నిర్ణయాల్లో ఎంతవరకు కరెక్ట్‌గా ఉన్నాయంటారు?
అంటే వారు గెలుద్దామంటే అది మనం వారు చేయడం జస్ట్ టెర్రరిస్ట్ వాళ్ళని లేకుండా చేస్తున్నాం అంతే. ఏదో పాకిస్తాన్ లేకుండా చేయాలని మనం అనుకోవట్లే. ఆడ ప్రజలు ఆడ ప్రజలు నివసిస్తున్నారు, పాపం అమాయక ప్రజలు ఏం చేస్తారు? పాకిస్తాన్లో ఆ టెర్రరిస్ట్ వాళ్ళ పాలిటి పొలిటీషియన్స్ వీళ్ళు చేస్తున్నారు పాపం. దానివల్ల జస్ట్ పాకిస్తాన్ మొత్తం ఇబ్బంది పడతా ఉంది కదా.
ఇప్పుడు మీరు అన్నారు కదా! ఉగ్రవాదులను మాత్రమే మేము హతం చేస్తున్నామని.
అవును,
మరి ఉగ్రవాదులను మాత్రమే హతం చేస్తున్నప్పుడు పాకిస్తాను మెయిన్ ఆర్మీ వచ్చి మన మీద ఎందుకు తిరుగుదాడి తిరుగుదాడి చేస్తుంది? మన ఇండియన్ ఆర్మీ మీద గాని సరిహద్దు ప్రాంతాల్లో ఎందుకు దాడి చేస్తుందంటారు?
వాళ్ళు చేసేది రాంగ్ కదా, వాళ్ళకి ఏం చేయాలో తెలియదు ముందుగా. ఏదో అమాయకుల ప్రజల పైన పైన ఏదైనా చేయగలుగుతారు తప్పనిచ్చి మన వాళ్ళు కరెక్ట్గా చేయాలంటే మన ఆర్మీ పైన మన నేవీ వాళ్ళని వాళ్ళపైన చేయాలి, వాళ్ళకి అంత ధైర్యం లేదు.
ఇప్పుడు ఈ సింధూర్ ఆపరేషన్ టూ ఏదైతే ఉందో ఎంతవరకు వెళ్ళే ఛాన్స్ ఉంది? ఎవరు నష్టపోయే అవకాశం ఉంది? ఒక దేశ పౌరుడిగా మీ అభిప్రాయం ఏంటి? ముఖ్యంగా మీకు ఏదైనా అవకాశం వస్తే మీరు ఏం చేస్తారు?
అంటే సింధూర్ టూ ఆపరేషన్ అనేది ఇవాళ ఎక్కువ దాని గురించి డిస్కషన్ ఇవాళ నైట్ తీసుకుంటా అనేసి మన పిఎం గారు వాళ్ళని కూడా చెప్తున్నారు.
హ్మ్.
ఇది ఎట్లా అంటే మనం ఎప్పుడుగానే మన ప్రజల కోసం ఆలోచిస్తాం, ఎక్కడైనా సరే ప్రజల కోసం ఆలోచిస్తూ ఉన్నాం. ఏదో ఈ టెర్రరిస్ట్ వాళ్ళ గురించి వాళ్ళ గురించి కాకుండా ఈ చైనా కూడా ఒకటి వాళ్ళకి సపోర్ట్ చేయడము అంటే వే అసలు న్యూసెన్స్, చాలా న్యూసెన్స్ అది.
ఇప్పటి వరకు కూడా అమెరికా మనకు సపోర్ట్ చేస్తుంది, అమెరికా మన వెనకాల ఉందని చెప్పి చాలా మంది అనుకున్నారు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే అమెరికాకు సంబంధించిన ఒక ప్రధాన నా- నాయకుడే అమెరికా మేము ఈ యుద్ధంలో పాల్గొనడం లేదు, మీకు నచ్చింది మీరు చేసుకోండి, మీరు మీరు చూసుకోండి అని చెప్పి చేతులు ఎత్తేయడం జరిగింది. అంటే మిత్ర దేశాలు అనేవి మనకు ఉపయోగపడతాయని చెప్పి మొన్నటి వరకు ఏదైతే అనుకున్నారో ఇప్పుడు జరగట్లేదు అంటారా? అంటే వాళ్ళ వల్ల మనకు ఉపయోగం లేదంటారా?
అంటే యూఎస్ చెప్పిండని చెప్పి కాకుండా ఇప్పుడు రష్యా ఉంది, ఇంకా చాలా కంట్రీస్ ఉన్నాయి మనకి. చాలా హ్యాపీ వాళ్ళ మిసైల్స్ ఇచ్చి మనకి వార్ చేయడానికి మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. లైక్ రష్యా నిన్న జరిగిన వార్లో కూడా మన రష్యా మిసైల్ వెపన్ తీసుకుని మనం చేస్తామన్నమాట. సో వాళ్ళు మనకి మంచిగా ఉన్నారు, ఎందుకంటే మనం కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉన్నాం. ఏది ఏది న్యాయం న్యాయము ధర్మము అనేది అని మనం ఫాలో అవుతా ఉన్నాం. వాళ్ళు అది ఫాలో కాదు కాబట్టి వాళ్ళు అడ్రస్ లేకుండా పోతారు మనం చెప్పాలంటే.
మరి ఈసారి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయంతో ఉగ్రవాదం అనేది మొత్తం ఉక్కుపాదం లేకుండా చేస్తారంటారా?
ఇంకా ఖచ్చితంగా జరుగుతుంది, ఖచ్చితంగా.
ఫైనల్గా ఖచ్చితంగా. ఒక్క మాట, ఇండియా గురించి మీరేం చెప్తారు ఇప్పుడు వార్ గురించి?
ఇండియా గురించి అంటే మన ఇండియా ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకుంటాం, ప్రతి ఒక్కరు బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాం, ఈ దేశం ఆ దేశం అని కాకుండా. కానీ రిమైనింగ్ కంట్రీస్ ఎలా అంటే మేము ఆ ఇండియాని ఆక్యుపై చేయాలి, అక్కడ ఉండే బౌండరీస్ మాకు కావాలి అని అలా చూస్తూ ఉన్నారు అనమాట.
రైట్.
మోడీకి చంపేస్తామని చెప్పి వార్నింగ్ వస్తుంది, దాన్ని ఎట్లా చూడొచ్చు? వాళ్ళకి అంత సినిమా ఉందనుకోవచ్చా?
వాళ్ళకంటే సీన్ లేదు ఇప్పుడు.